నమస్తే, నేను Vamsi. Welcome to news chips. రెండు వేల నలభై నాటికి మనిషిని జాబిలిపై దించేందుకు ఇస్రో ప్రణాళికలు రచించింది. అదేనండి చంద్రయాన్ ఫోర్ గురించి నేను చెప్పబోతున్నాను. అసలు చంద్రయాన్ పేరుతో మరిన్ని మిషన్లను ఇస్రో చేపట్టనుందంటే అతిశయోక్తి కాదేమో. ఇక కీలకమైన చంద్రయాన్ ఫోర్ మిషన్ను రెండు వేల ఇరవై ఏడులో ప్రయోగించనుంది. అయితే చంద్రయాన్ ఫోర్లో ఒక దేశం, అదే జపాన్ ఎందుకు కీలకం కానుంది, జపాన్ టెక్నాలజీని భారత్ ఎక్కడ ఉపయోగించనుంది, మరలా అదే ప్లేస్లో చంద్రయాన్ ఫోర్ను కూడా ల్యాండ్ చేసేందుకు ఇస్రో ఎందుకు అంత నిరీక్షణగా చూస్తుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఈసారి చంద్రుడిపై ల్యాండర్ ఖచ్చితత్వంతో దిగేలా రూపొందించనున్నారు. అక్కడి శిలలు, మట్టిని సేకరించి తిరిగి భూమి మీదకు తీసుకురానున్నారు. ఈ మిషన్ సక్సెస్ అయితే ఆ తర్వాత భారతీయ వ్యోమగాములను చంద్రుడిపైకి పంపేందుకు పక్కా ప్రణాళికలు రచిస్తుంది ఇస్రో. నిజానికి చంద్రుడిపై నమూనాలను ఇప్పటికే అమెరికా, చైనా లాంటి దేశాలు తీసుకొచ్చాయి కూడా. చంద్రయాన్ ఫోర్ మిషన్తో ఆ ఘనత సాధించే మూడో దేశంగా భారత్ చరిత్రకెక్కనుంది. చంద్రయాన్ ఫోర్ మిషన్పై ఇప్పటికే ఇస్రో చైర్మన్ సోమనాథ్ స్పందించారు. చంద్రుడిపై శిలలను తీసుకురావడమే కాదు, ఈ మిషన్తో మనిషిని కూడా అక్కడికి పంపి సురక్షితంగా తిరిగి తీసుకురావడంతో భారత శక్తి ఏంటో ప్రపంచానికి చూపుతామని స్పష్టం చేశారు. చంద్రయాన్ ఫోర్ను రెండు భాగాలుగా ఇస్రో ప్రయోగించనున్నట్లు కూడా సోమనాథ్ గతంలోనే తెలిపారు. ఇక రెండు భాగాలను ప్రారంభించిన తర్వాత వాటిని అంతరిక్షంలో కనెక్ట్ చేస్తారట. ఇలాంటి ప్రయోగం చేపడుతున్న తొలి దేశం భారతేనని సోమనాథ్ వెల్లడించారు. ఇప్పటికే చంద్రయాన్ ఫోర్ ల్యాండర్ను ఇస్రో నిర్మిస్తుంది. అయితే చంద్రుడిపై అడుగుపెట్టే రోవర్ను మాత్రం జపాన్ సిద్ధం చేస్తుంది. చంద్రయాన్ ఫోర్ ల్యాండర్ కూడా శివశక్తి పాయింట్ వద్దే ల్యాండ్ కానుంది. చంద్రయాన్ త్రీ ల్యాండర్ చంద్రుడిపై అడుగుపెట్టిన ప్రాంతాన్నే శివశక్తిగా ఇస్రో నామకరణం చేసింది. ఈ విషయం మనందరికీ కూడా తెలుసు. మరలా అదే ప్లేస్ను ఇస్రో ఎంచుకుంటోంది. చందమామ దక్షిణ ధ్రువంలో నీరు గడ్డకట్టి ఉంటుంది. అయితే ఆ నీరు ఎలాంటిది, తాగేందుకు పనికొస్తుందా, మొక్కలకు పనిచేస్తుందా అనేది తేలాల్సి ఉంది. చంద్రయాన్ త్రీలోని ప్రజ్ఞాన్ రోవర్ ఈ నీటిని పరీక్షించలేకపోయిందట. అయితే నీటి ఫోటోలను మాత్రమే తీసి పంపించింది ప్రజ్ఞాన్ రోవర్. ఆ నీటిలో ఏముంది అన్నది మాత్రం తెలియడం కష్టంగానే పరిణమించిందట శాస్త్రవేత్తలకు. చంద్రయాన్ ఫోర్ మిషన్ ఆ చిక్కుముళ్లను ఛేదించనున్నట్లుగా కూడా ఇస్రో శాస్త్రవేత్తలు చెబుతున్నారు. చంద్రుడిపై మనిషి జీవించేందుకు అనుకూలంగా ఉంటుందా లేదా అన్నది కూడా చంద్రయాన్ ఫోరే సమాధానం ఇవ్వనుంది. ఇక ఈ ప్రాజెక్టులో ల్యూపెక్స్ అనే మిషన్ను రోవర్కు ఇస్రో అమర్చనుంది. ఇది నీటిని విశ్లేషించనుంది. అయితే ఈ రోవర్ను జపాన్ సిద్ధం చేస్తోంది. ఇస్రోతో జపాన్ అంతరిక్ష పరిశోధన సంస్థ జూక్సా కలిస్తే ఇక తిరుగులేదని నిపుణులు కూడా చెబుతున్నారు. ఎందుకంటే వాహనాల ఇంజిన్లకు అత్యాధునిక టెక్నాలజీని అందించడంలో జపాన్ ప్రపంచంలో ముందుంది. ఇక చందమామపై మనుషులు జీవించేందుకు వీలుందని చంద్రయాన్ ఫోర్ నిర్ధారిస్తే ఇక ఇస్రో ప్రయాణం చందమామ వైపే సాగుతుందనడంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. చంద్రుడి దక్షిణ ధ్రువంలో కాలనీలు నిర్మించడమే తదుపరి మిషన్గా మారనుంది. ఇప్పుడు ఒక్క భారతే కాదు, అమెరికా, చైనా, రష్యా దేశాలు సైతం చంద్రుడిపై అడుగుపెట్టేందుకు పోటీ పడుతున్నాయి. ఆయా దేశాలు జాబిలిపై రియల్ ఎస్టేట్ మొదలుపెట్టేందుకు అడుగులు వేస్తున్నాయంటే ఆశ్చర్యం లేదు. భూమి తర్వాత మనిషికి చంద్రుడిని రెండో ఇంటిగా మార్చేయనున్నారు. అయితే ఈ మిషన్లన్నీ సాకారం కావాలంటే మరో పదేళ్లు ఆగాల్సిందేనట.
ఏది ఏమైనా ఇస్రో శాస్త్రవేత్తలు చేసే ప్రయోగం సత్ఫలితాలను ఇవ్వాలి. మరొకసారి భారత కీర్తి పతాకం అనేది గగన వీధుల్లో రెపరెపలాడాలి. చంద్రయాన్ ఫోర్ మిషన్ సక్సెస్ అయ్యి యావత్ ప్రపంచం కూడా మన ఇస్రో వైపు, మన భారత్ వైపు చూడాలని మనమందరం కూడా ఆశిద్దాం. ఈ ప్రయోగం సక్సెస్ అవ్వాలని ఖచ్చితంగా కోరుకుందాం. ఈ నేపథ్యంలోనే మనందరము కూడా మన ఇస్రో శాస్త్రవేత్తలకు ఒకసారి జై హో భారత్ అని గట్టిగా నినదించాల్సిన అవసరం కూడా ఉంది. ఇది వాటి news chips. Please subscribe hmtv.